హాయ్ గాయ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel నా ఊహల ప్రయాణం. నేను మీ కంచా కళ్యాణి. మరి సరికొత్త రచనతో నేను మీ ముందుకు వచ్చేసాను, మనసంతా నువ్వే. స్టోరీలోకి వెళ్ళే ముందు ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి గాయ్స్. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని కొట్టడం మాత్రం మర్చిపోవద్దు. అప్పుడే నా నోటిఫికేషన్స్ అన్నీ మీకు వెంటనే వస్తాయి. ఇంకా లేట్ చేయకుండా మనసంతా నువ్వే స్టోరీలో ఎపిసోడ్ వన్లోకి వెళ్ళిపోదాం. అది ఒక అందమైన చిన్న భవనం. ఆ ఇంటి చుట్టూ పూల తోట, అక్కడ రకరకాల పూల చెట్లు, వాటి మీద మంచి బిందువులు చూడటానికి చాలా అందంగా కనిపిస్తుంది. అంతేకాకుండా అప్పుడే ఉదయిస్తున్న సూర్యుడి కాంతికి ఆ నీటి బిందువులు మెరుస్తూ ఉంటే ఆ దృశ్యం చాలా అందంగా కనిపిస్తుంది. ఆ తోటలో రకరకాల పూల మధ్య ఒక అమ్మాయి వైట్ కలర్ డ్రెస్ వేసుకుని హెయిర్ని లూజ్గా అల్లి జడలో మళ్ళీ కనకాంబరం పూలు పెట్టుకుని నుదుటి మీద ఎర్ర స్టిక్కర్, స్టిక్కర్ కింద కుంకుమ, చెవులకు చిన్న చిన్న బుట్టలు పెట్టి ఒక చేతికి గాజులు, మరో చేతికి వాచ్ పెట్టి ఆ పూల మధ్య ఒక దేవకన్యలాగా ఉంది. ఆ అమ్మాయి ఆ పూల మొక్కల్ని తాకుతూ ఆ మొక్కలతో మాట్లాడుతుంది ఇలా, హాయ్ ఫ్రెండ్స్, ఏంటి నా మీద కోపం వచ్చిందా? సారీ, నాకు ఎగ్జామ్స్ ఉన్నాయి కదా, అందుకే నేను మీతో ఎక్కువ టైం స్పెండ్ చేయలేకపోతున్నా, ఏమనుకోవద్దు. సరే సరే, నాకు ఈ రోజుతో ఎగ్జామ్స్ అయిపోతాయిలే, ఇంకా హ్యాపీగా మీతో స్పెండ్ టైం స్పెండ్ చేయొచ్చు అని నవ్వుతూ వాటితో మాట్లాడుతుంది. ఇంతలో ఇంట్లో నుంచి చిన్ను చిన్ను అని ఒక పిలుపు వినిపిస్తుంది. అంతే, ఆ అమ్మాయి కంగారుగా సరే ఫ్రెండ్స్, ఈవినింగ్ మాట్లాడతా, అమ్మ పిలుస్తుంది, బాయ్ అని చెప్పి అక్కడి నుంచి ఇంట్లోకి పరుగున వెళ్తుంది. ఇంట్లోకి వెళ్ళి, అబ్బా ఏంటమ్మా ఎందుకు అలా అరుస్తున్నావు అని అడుగుతుంది చిన్ను. నాది నీ కరుపులాగానే వినిపిస్తుంది, టైం ఎంతైంది, పూజ చేయవా? ఎప్పుడు లెగిసినా పొద్దున్నే ఆ మొక్కలతో మాట్లాడతావు, నీకు తెలుసు కదా ఇంట్లో నువ్వే పూజ చేయాలని అని అంటారు చిన్ని వాళ్ళ అమ్మగారు. మీ అమ్మకి రోజు ఉండేదే కదా చిన్ను, కంగారు ఎక్కువ, నాకు తెలిసి నా చిన్ను అన్ని పూజకి అన్నీ రెడీ చేసే ఉంటుంది అని అంటారు చిన్ను వాళ్ళ నాన్నగారు. హా అవును నాన్న, నేను అన్నీ రెడీ చేశాను, మీరు ఇంకా రాలేదని మొక్కల దగ్గరికి వెళ్ళాను అని బొంగమూతి పెట్టి చెబుతుంది. అయినా రోజు లేటుగా వచ్చేది మీ అమ్మ, మళ్ళీ మనల్ని అంటుంది చిన్ను, మనకు అలవాటే కదా అని అంటారు చిన్ను వాళ్ళ నాన్నగారు. హా అవును నాన్న అని అంటుంది చిన్ను. ఇంకిద్దరూ ఆపుతారా? ఛాన్స్ దొరికితే చాలు నన్ను ఎప్పుడు ఆడుకుందామా అని చూస్తారు. నా కొడుకు ఇక్కడ లేడనే కదా మీ నాటకాలు, వాడు ఈరోజు వస్తున్నాడు కదా, అప్పుడు చెప్తాను మీ ఇద్దరి పని, ముందు పదండి పూజ గదికి అని ఆవిడ పూజ గదిలోకి వెళ్తారు. ఆ ఇద్దరు కూడా ఒకరిని ఒకరు చూసుకుని చిన్నగా నవ్వుకుంటూ వీళ్ళు కూడా పూజ గదికి వెళ్తారు. ఇంకా అందరూ కలిసి పూజ చేసి హారతిచ్చి హాల్లోకి వస్తారు.
చిన్ను వాళ్ళ అమ్మ శ్రావణి గారు కిచెన్లోకి వెళ్ళి అందరికీ కాఫీ కలిపి తీసుకువస్తారు. అందరూ కలిసి కాఫీ తాగుతూ మాట్లాడుకుంటారు. చిన్ను వాళ్ళ నాన్న శ్రీకాంత్ గారు, చిన్ను ఎగ్జామ్స్ ఈ రోజుతో లాస్ట్ అనుకుంటా అని అడుగుతారు. హా నాన్న అని అంటుంది. సరేరా, నెక్స్ట్ ఏం చేద్దామని అనుకుంటున్నావు అని అడుగుతారు. జాబ్ చేద్దాం అనుకుంటున్నాను, నెక్స్ట్ వీక్ క్యాంపస్ ఇంటర్వ్యూస్ ఉన్నాయి నాన్న అని అంటుంది. హో అవునా, సరే నేను ఆఫీస్కి రెడీ అవుతాను అని చెప్పి అక్కడి నుంచి రూమ్కి వెళ్ళిపోతారు. సరే అమ్మ పద, వెళ్ళి టిఫిన్ రెడీ చేద్దాం, నేను నేను చేస్తాను కానీ నువ్వు వెళ్ళి కాసేపు చదువుకో, ఇంకా చాలా టైం ఉంది కదా అని అంటారు. సరే అని చెప్పి రూమ్కి వెళ్ళి కాసేపు చదువుకుని టైం అవుతుంది అనగా కిందకు వచ్చి టిఫిన్ చేసి బాయ్ అమ్మ అని వాళ్ళ అమ్మా నాన్నలకి బుగ్గ మీద ముద్దు పెట్టి స్కూటీ వేసుకుని కాలేజీకి వెళ్ళిపోతుంది. అది ఒక పదంతస్తుల బిల్డింగ్. అప్పుడే అక్కడికి న్యూ మోడల్ బెంజ్ కార్ వచ్చి ఆగుతుంది. అందులో నుంచి సిక్స్ ఫీట్ హైట్, గాలికి ఎగిరే సిల్క్ హెయిర్తో రైట్ హ్యాండ్తో అడ్జస్ట్ చేసుకుంటూ సిక్స్ ప్యాక్ బాడీ, ముట్టుకుంటే మాస్ పోయేలాగా ఉండే అందం, నవ్వితే బుగ్గల పైన పడే సొట్టతో అమ్మాయిల కలల రాకుమారులా ఉండే ఒక వ్యక్తి కూలింగ్ గ్లాస్ పెట్టుకుని కారు దిగుతాడు. కానీ అతని ఫేస్లో సీరియస్నెస్ తప్ప నవ్వనే ఆనవాలు అస్సలు కనిపించడం లేదు. సీరియస్గా ఆ బిల్డింగ్లోకి ఎంటర్ అవుతాడు. లిఫ్ట్లోకి వెళ్ళి డైరెక్ట్గా సెవెంత్ ఫ్లోర్లో ఉన్న మీటింగ్ రూమ్కి వెళ్తాడు. అప్పటికే అక్కడ స్టాఫ్ అంతా కూడా మీటింగ్ రూమ్లో ఉంటారు. ఏసీలో కూడా ఒక్కొక్కరికి చెమటలు పడుతున్నాయి. ఎవరికి వాళ్ళు గుండెను అరచేతిలో పెట్టుకుని చాలా టెన్షన్గా ఉంటారు. అప్పుడే మీటింగ్ రూమ్లో ఆ వ్యక్తి ఎంటర్ అవుతాడు. అతన్ని చూసిన స్టాఫ్ అందరికీ కూడా ఇంకా టెన్షన్ పెరిగిపోతుంది. అతడు డైరెక్ట్గా స్టాఫ్ అందరి వైపు సీరియస్గా చూస్తూ వెళ్ళి అతడి ప్లేస్లో కూర్చుంటాడు. అతని పిఏ మాట్లాడుతూ, good morning all of you, ఈరోజు మీటింగ్ ఎందుకు అనేది మీ అందరికీ తెలుసు. రీసెంట్గా మన ఏడిఏ కంపెనీలో ఒకరు మనకి అగెనెస్ట్గా మారి మన కంపెనీ డీటెయిల్స్ మన రైవల్ కంపెనీకి ఇవ్వాలి అని అనుకున్నారు. కానీ అది లాస్ట్ మినిట్లో అతను ఎవరు అనేది మనకి తెలిసింది. కానీ అలా రైవల్ కంపెనీలో పనిచేసే వాళ్ళు మన కంపెనీలో ఇంకా ఉన్నారని మనకి ఇన్ఫర్మేషన్ వచ్చింది. అందుకే ఈ మీటింగ్ అరేంజ్ చేశాము. వాళ్ళు ఎవరైనా సరే ఇప్పుడు కంపెనీ నుంచి రిజైన్ చేస్తారని అనుకుంటున్నాం. అదే మేము కనుక మిమ్మల్ని బయటకు తెస్తే ఇంకా మీరు లైఫ్లో దేనికి పని రాకు పనికి రాకుండా చేస్తాం. చాయిస్ యువర్స్, మీకు ఒక్క ఛాన్స్ మాత్రమే ఇచ్చారు సార్ అని చెప్పి ముగిస్తాడు. కానీ ఎంతసేపటికి ఎవ్వరూ వాళ్ళ ప్లేస్ నుంచి కదలలేదు. ఇంకా ఆ వ్యక్తికి కోపం వచ్చి వెంటనే చైర్లో నుంచి పైకి లెగుస్తాడు. అతన్ని అంత కోపంగా చూసేసరికి అందరికీ గుండె జారుతుంది. ఆ వ్యక్తి కోపంగా ముందుకు వెళ్ళి చైర్లో ఉన్న ఒక వ్యక్తిని కాలర్ పట్టుకుని లేపుతాడు. అతను ఆ వ్యక్తిని చూసి గజగజ వణికిపోతూ, సార్ నన్ను క్షమించండి సార్ అని అంటాడు.
ఆ వ్యక్తి కోపంగా, నేను ఛాన్స్ ఇచ్చినప్పుడు యూజ్ చేసుకుంటే క్షమించేవాడిని, కానీ అది నువ్వు యూజ్ చేసుకోలేదు. ఈ దేవంత్ నంద ఎవరికైనా ఒక్కసారి మాత్రమే ఛాన్స్ ఇస్తాడు. అజయ్, వీడిని పోలీస్కి పోలీసులకి అప్పచెప్పు, వీడి నుంచి నాకు అన్ని నిజాలు బయటికి రావాలి, ఇది ఎవరు చేయిస్తున్నారు అనేది నాకు రేపు ఈవినింగ్ కల్లా తెలియ తెలియాలి అని అతన్ని అజయ్కిచ్చి స్టాఫ్ అందరి వైపు చూస్తూ కోపంగా అందరూ వెళ్ళి వర్క్ చేయండి అని అంటాడు. అప్పటిదాకా భయంగా అంతా చూస్తున్న అందరూ వెంటనే బయటకు వెళ్ళి ఎవరి ప్లేస్లో వాళ్ళు కూర్చుని వర్క్ చేసుకుంటారు. దేవాంత్ కోపంగా తన చే ఛాంబర్కి వెళ్ళిపోతాడు. అజయ్ దేవాంత్ వెళ్ళిన వైపు చూస్తూ అతని పియ్యే రాజుకి అప్పచెప్పి దేవాంత్ దగ్గరికి వెళ్తాడు. ఛాంబర్కి వెళ్ళిన దేవాంత్ కోపంగా అక్కడ ఉన్న వస్తువులన్నీ విసిరేస్తూ, ఎంత ధైర్యం ఉంటే నా కంపెనీలోనే వర్క్ చేస్తూ నాకే వెన్నుపోటు పొడుస్తాడా అని కోపంగా అరుస్తూ అక్కడ ఉన్న విండో గ్లాస్ చేత్తో గుద్దుతాడు. అది పగిలి గది అంతా చల్లా చెదురవుతాయి. అప్పుడే అక్కడికి వచ్చిన అజయ్ అది చూసి కోపంగా, రే దేవ్, ఏంటి నువ్వు చేసే పని, చెయ్యి చూడు రక్తం ఎలా వస్తుందో అని ఫస్ట్ ఎయిడ్ బాక్స్ తెచ్చి చేతిని క్లీన్ చేసి ఫస్ట్ ఎయిడ్ చేస్తాడు. దేవ్, ఏంట్రా ఇది నువ్వు చేస్తున్న పిచ్చి పని, వాడెవడో తప్పు చేస్తే నువ్వెలా చేసుకున్నావు అని కోపంగా అంటాడు. అయినా అంత కోపం ఎందుకురా నీకు, చూడు చెయ్యి ఎలా చేసుకున్నావు అని అడుగుతాడు అజయ్. రే నీకేం తెలుసా, నాకు మోసం చేసే వాళ్ళంటేనే చాలా చిరాకు అని, అలాంటి వాళ్ళని చూస్తే నాకు కోపం చా కోపం కంట్రోల్ కాదు, అందుకే ఎవరి మీద చూపించాలో తెలీదు అందుకే అని అంటాడు దేవంత్. అందుకు నీకు నువ్వు గాయం చేసుకుంటావా, అసలు ఇది మీ అమ్మ చూస్తే ఎంత కంగారు పడిద్ది, అసలే ఆంటీ నీకు చిన్న దెబ్బ తగిలినా తట్టుకోలేదు అని అంటాడు అజయ్. అబ్బా ఈ విషయం మర్చిపోయానురా అని అంటాడు దేవ్. బాబు గారికి కోపం వస్తూ ఏం గుర్తుండదు కదా, సర్లే నాకు క్లాస్ పీకటం అయితే నువ్వు వెళ్ళి వర్క్ చేసుకో, సరే వర్క్ చేసేటప్పుడు జాగ్రత్త, చైన్ పెయిన్ ఉంటుంది అని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు అజయ్. సరే అని దేవాంత్ కూడా చేయి పెయిన్ రాకుండా ఎక్కువ ప్రెషర్ పెట్టకుండా స్లోగా వర్క్లో బిజీ అయిపోతాడు. చిన్ను ఎగ్జామ్స్ రాసి కాలేజ్ నుంచి బయటకు వస్తుంది. అప్పుడే తన ఫ్రెండ్ కూడా బయటకు వచ్చి హక్ చేసుకుని, ఎలా రాసావా ఎగ్జామ్ అని అడుగుతుంది పవిత్ర. నేను బాగానే రాశాను పవి, నువ్వెలా రాసావు అని అడుగుతుంది చిన్ను. పర్లేదు బాగానే రాశాను చిన్ను. సరే అయితే పద బయటికి వెళ్ళి లంచ్ చేద్దాం అని అంటుంది చిన్ను. సరే పద అని ఇద్దరు కలిసి దగ్గరలో ఉన్న రెస్టారెంట్కి వెళ్తారు. ఇద్దరు ఒక టేబుల్ దగ్గర కుర్చీలో కూర్చుని ఫుడ్ ఆర్డర్ చేసి ఇద్దరు మాట్లాడుకుంటారు. చిన్ను, అమ్మా నాన్న నిన్ను ఒకసారి ఇంటికి రమ్మన్నారు అని అంటుంది పవిత్ర. ఎందుకు అని అడుగుతుంది చిన్ను. తెలీదు, నిన్ను బావని కూడా రమ్మని చెప్పింది. పవిత్ర చిన్ను వాళ్ళ అత్త కూతురు అనమాట. సరే వస్తాను, అన్నయ్య ఈరోజు వస్తాడుగా, రేపు వస్తానులే అని అంటుంది. హా సరే, అవును నెక్స్ట్ వీక్ ఇంటర్వ్యూ ఉంది కదా, మన ఇద్దరికి ఒక కంపెనీలోనే జాబ్ వస్తే బాగుండు అని అంటుంది పవిత్ర.
నేను అదే అనుకుంటున్నా, చక్కగా ఇద్దరం కలిసి వెళ్ళొచ్చు. అలా వాళ్ళు మాట్లాడుకుంటూ ఉండగానే ఫుడ్ వస్తుంది. ఇద్దరు తినేసి ఎవరి స్కూటీ మీద వాళ్ళ ఇంటికి బయలుదేరుతారు. చిన్ను ఇంటికి వెళ్ళి అమ్మా అమ్మా అని అరుస్తుంది. అబ్బబ్బా ఏంటి అరుస్తున్నావు అని గదిలోంచి బయటకు వస్తారు శ్రావణి గారు. తిన్నావా నువ్వు అని అడుగుతుంది చిన్ను. లేదు, నీకోసమే వెయిట్ చేస్తున్నా అని అంటారు. అయ్యో అమ్మా సారీ, నేను పవితో కలిసి బయట తినేశాను, ఫోన్ చేస్తాకి ఫోన్ తీసుకువెళ్ళలేదు అని అంటుంది చిన్ను. పర్లేదులే అని అంటారు శ్రావణి గారు. సరే ఇప్పుడే ఆగు, నేను నీ కంపెనీ ఇస్తాను, వెళ్ళి ఫ్రెష్ అయ్యి వస్తాను ఫైవ్ మినిట్స్ అని ఫాస్ట్గా తన రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అయ్యి కిందకి వస్తుంది. అమ్మా పద అని శ్రావణి గారిని డైనింగ్ టేబుల్ దగ్గరకు తీసుకువెళ్ళి తానే ప్లేట్లో రైస్ పెట్టి కర్రీ వేసి అన్నం కలిపి ముద్ద నోటి దగ్గర పెడుతుంది. నేను తింటాను చిన్ను, ఇటువు. పర్లేదులే అమ్మా, అయినా నేను రోజు టైంకి వస్తాను కదా, ఈ రోజు రాకపోతే నువ్వు తినేసి ఉండవచ్చు కదా, చూడు ఇప్పుడు ఎంత లేట్ అయిందో అని ముద్దుగా కసురుతుంది వాళ్ళ అమ్మని. శ్రావణి గారు కూడా నవ్వుతూ అలా తిని ఉంటే ఈరోజు ఇలా చిన్ను గారితో తినిపించుకునే ఛాన్స్ మిస్ అయ్యేది కదా అని అంటారు. హా, ఇలాంటి మాటలకు మాత్రం ముందుంటావు అని అన్నం తినిపిస్తూ ఉంటుంది. శ్రావణి గారు కూడా కూతురు పెడుతుంటే మంచిగా తినేస్తారు. ఇంకా శ్రావణి గారికి తినిపించి, సరే ఇంకా నువ్వు రెస్ట్ తీసుకో అమ్మా, నేను మార్కెట్కి వెళ్తున్నా అని అంటుంది చిన్ను. ఇప్పుడెందుకే ఇంత మధ్యాహ్నం అని అడుగుతారు శ్రావణి గారు. అది అంజీ అన్న మార్నింగ్ వెళ్ళేటప్పుడు కనిపించాడు, మార్కెట్లో పూల మొక్క కొత్తగా పూల మొక్కలు వచ్చాయంట, అందుకే వెళ్తున్నా. అబ్బా ఇప్పుడు ఎందుకు చిన్ను, లాస్ట్ వీక్ తీసుకున్నావు కదా, మళ్ళీ కొత్త మొక్కలు ఎందుకు? అయినా నీకు ఈ పూల మొక్కల పిచ్చే ఎక్కువ అవుతుంది, ఇంటి చుట్టూ పూల చెట్లు ఉన్నాయి, ఇంకా ఎక్కడ పెడతావు? అమ్మా నా బాల్కనీలో మొక్కలు మొన్న కింద పెట్టాను కదా, ఇప్పుడు నా బాల్కనీ ఖాళీగా ఉంది, అందుకే అక్కడికి తెచ్చుకుంటా. అయినా మొక్కలు పెట్టడానికి ఇంకా చాలా ప్లేస్ ఉంది, ముందైతే బాల్కనీలో పెట్టుకోవాలి, ఇంకా నేను జాబ్ వచ్చాక కొన్ని రోజులకి నర్సరీ పెడతానని చెప్పాను కదా అని అంటుంది చిన్ను. నీ ఇష్టం, నేను వద్దు అంటే మీ అన్న నాన్న నా మీదకి దండయాత్ర చేస్తారు, నాకంత వద్దులే నీ మొక్కలు పిచ్చేంటో అని అంటూ ఆవిడ నిట్టూర్చి గదిలోకి వెళ్ళి మనీ తెచ్చి ఇస్తారు. ఇవెందుకమ్మా నా దగ్గర ఉన్నాయి? హా పర్లేదు తీసుకో, నీకు నచ్చినాయి ఎన్ని కావాలంటే అన్ని తీసుకో, సరేనా మా మంచి అమ్మ అని బొగ్గ మీద ముద్దు పెట్టి, సరే నువ్వు రెస్ట్ తీసుకో, నేను మొక్కలు తెచ్చుకుంటాను అని బయటికి వెళ్ళిపోతుంది. వెళ్తున్న చిన్నుని చూసి నవ్వుకుంటూ రూమ్కి వెళ్ళిపోతారు శ్రావణి గారు. దేవంత్ ఆ చేతితోనే మధ్యాహ్నం వరకు వర్క్ చేస్తాడు. లంచ్ టైంకి అజయ్ దేవ్ ఛాంబర్కి వస్తాడు. అప్పటికే దేవంత్ ఆ చేతితో ఇబ్బందిగా వర్క్ చేయడం చూసి, రే ఎందుకురా ఆ పెయిన్తో వర్క్ చేస్తావు, కొంచెం సేపు రెస్ట్ తీసుకోవచ్చు కదా అని అంటాడు. పర్లేదురా అంత పెయిన్ ఏం లేదు అని అంటాడు. సరే పద, నువ్వు నా మాట వినవు కానీ వెళ్ళి లంచ్ చేద్దాం, నేను తర్వాత తింటాను కానీ నువ్వు తిను.
అదేం లేదు పద అని చెప్పి తనని పక్కనే ఉన్న పర్సనల్ రూమ్లో పర్సనల్ రూమ్లోకి తీసుకువెళ్ళి అక్కడే చైర్లో కూర్చోపెడతాడు. రే ఏంట్రా నాకు ఆకలిగా లేదు, తర్వాత తింటాను. అంత లేదు, నీ చేయి బాగోలేదనే కదా నువ్వు తినను అని చెప్తున్నావు, నేను పెడతా ఉండు. అదేం లేదురా నాకు బాగానే ఉంది, నిజంగా ఆకలి లేదురా. రే నీ నాటకాలు నా దగ్గర కాదురా, అయినా ఇది నా ఆర్డర్ కాదు అని అంటాడు. మరెవరిది అని అడుగుతాడు దేవ. ఇంకెవరిది, ఆకాష్ గారు కాల్ చేసి చెప్పాడు నువ్వు చేయి బాగోక అన్నం తినవని చెప్పి అంటూ ముద్ద నోట్లో పెడతాడు. దేవంత్ అది తింటూ వాడికి ఎలా తెలుసు, నేను మార్నింగ్ కాల్ చేశా, ఎందుకు ఈ విషయం చెప్పడానికా? కాదురా వాడి ఫ్లైట్ ఎప్పుడని కాల్ చేశా, కానీ వాడికి అర్థమైపోయింది ఇక్కడ ఏదో జరిగిందని. చెప్పమని బెదిరించాడు, అందుకే మొత్తం చెప్పేశాను. ఇంకా ఫ్లైట్ ఎక్క ముందు కాల్ చేసి ఫుడ్ దగ్గర ఉంది ఉండి పెట్టు అని నాకు ఆర్డర్ వేసి వాడికి కూడా చెప్పు అని చెప్పాడు. అని అంటాడు దేవంత్. సరే అయితే ఇంకా వన్ అవర్లో ఫ్లై ఫ్లైట్ ల్యాండ్ అవుతుంది, మనం ఎయిర్పోర్ట్కి వెళ్ళాలి. సరే ఒక థర్టీ మినిట్స్లో వెళ్దాం, నాకు కొంచెం వర్క్ ఉంది అని చెప్పి లంచ్ పూర్తి చేస్తాడు దేవ్. తర్వాత వర్క్ పూర్తి చేసి ఎయిర్పోర్ట్కి బయలుదేరతారు. అజయ్ డ్రైవ్ చేస్తుంటే దేవంత్ పక్కన సీట్లో కూర్చుని ఫోన్ చూసుకుంటూ ఉంటాడు. అలా వెళ్తుండగా ఒక దగ్గర ట్రాఫిక్ సిగ్నల్ పడుతుంది. ఫోన్ చూసుకుంటున్న దేవంత్తో అజయ్ మాట్లాడుతూ, రే ఆంటీకి ఏం చెప్తావురా ఆ చేతి గురించి అని అడుగుతాడు. నీ వల్లే అని నీ వల్లే అయ్యిందని చెప్తాను అని అంటాడు దేవ్. ఇది మరీ టూ మచ్ రా, నేనేం చేశాను, నువ్వు చెప్తే ఆంటీ నిజంగా నమ్మేస్తుంది. అమ్మో నా వల్ల కాదు చివాట్లు తినడం, ప్లీజ్ రా అని అంటాడు అజయ్ కొంచెం భయంగా. మరేం చేద్దాం నువ్వే చెప్పు. నేనా? సరే ఏదో ఒకటి ఆలోచిస్తాను అని అంటాడు అజయ్. గుడ్ అని అలా మాట్లాడుతూ ఉండగానే ఒక్కసారిగా దేవంత్ హార్ట్ బీట్ రేజ్ అవుతుంది. అజయ్ మాటలు ఏం వినిపించుకోవటం లేదు. గుండె పైన చేయి వేసుకుని ఇదేంటి ఇలా కొట్టేసుకుంటుంది అని అనుకుంటాడు. చుట్టూ చూస్తూ ఉంటాడు. అప్పుడే ఒక అమ్మాయి పక్కన ఉన్న నర్సరీలో నర్సరీలోకి స్కూటీ పార్క్ చేసి లోపలికి వెళ్తూ కనిపిస్తుంది. ఇదేంటి ఆ అమ్మాయిని చూసి నా హార్ట్ బీట్ ఎంత స్పీడ్గా కొట్టేసుకుంటుంది అని ఆ అమ్మాయిని చూడడానికి ప్రయత్నిస్తాడు. ఆ అమ్మాయి అటువైపు తిరిగి ఉండటం వల్ల సరిగ్గా కనిపించడం లేదు. అంతలో గ్రీన్ సిగ్నల్ పడ్డం వల్ల అజయ్ కార్ని స్టార్ట్ చేస్తాడు. దేవంత్ ఆ అమ్మాయి ఒక్కసారిగా ఇటు తిరిగితే బాగుండు అని అటువైపు చూస్తూ ఉంటాడు. కానీ కారు ముందుకు కదులుతుంది. కొంచెంలో ఆ అమ్మాయిని దాటి ముందుకు వెళ్తామనగా ఆ అమ్మాయి ఒక్కసారిగా వెనక్కి తిరుగుతుంది. దేవంత్ ఆ అమ్మాయిని చూసి షాక్ అవుతాడు. వెంటనే రే అజయ్ ఒక్కసారిగా కారు ఆపు అని గట్టిగా అరుస్తాడు. రే దేవ్ ఏమైందిరా అని అంటూ కార్ సైడ్ పార్క్ చేస్తాడు అజయ్. వెంటనే దేవ్ కార్ దిగి పరుగున ఆ నర్సరీలోకి వెళ్తాడు.
అజయ్ కూడా కార్ దిగి, దేవ్ ఎక్కడికి రా, ఫ్లైట్ టైం అవుతుంది అని దేవ్ వెనకాలే వెళ్తాడు. దేవ్ అజయ్ మాటలు పట్టించుకోకుండా నర్సరీలోకి వెళ్ళి ఆ అమ్మాయి కోసం మొత్తం వెతుకుతూ ఉంటాడు. కానీ ఆ అమ్మాయి ఎక్కడా కనిపించదు. అక్కడ పనిచేసే వ్యక్తిని, ఎక్స్క్యూజ్ మీ, ఇక్కడ వైట్ కలర్ డ్రెస్లో ఒక అమ్మాయి వచ్చింది, ఇప్పుడు తను ఎటు వెళ్ళిందో కొంచెం చెప్తారా అని అడుగుతాడు. అటు వెళ్ళి అటువైపు వెళ్ళింది సార్ అని అతడు చెప్తాడు. Thanks అని చెప్పి ఫాస్ట్గా అటువైపు వెళ్తాడు. కానీ అక్కడ తను ఉండదు. ఛా మిస్ అయింది అని కాళ్ళని నేలకి తంతాడు. దేవ్ వెనకాలే వచ్చిన అజయ్, ఏమైందిరా అలా పరుగున వచ్చావు అని అడుగుతాడు. రే నీకు తెలుసు కదా నేను ఫైవ్ ఇయర్స్ నుంచి ఒక అమ్మాయి కోసం చూస్తున్నా అని, తను ఇప్పుడు నాకు కనిపించిందిరా అని అంటాడు సంతోషంగా దేవ్. హ్యాపీగా అవునా, మరి ఎక్కడ్రా తను అని అడుగుతాడు అజయ్. ఇప్పుడే రా లోపలికి వెళ్ళింది, కానీ ఇంతలోనే మిస్ అయింది అని బాధగా అంటాడు దేవ్. రే తను ఇక్కడ కనిపించిందంటే ఖచ్చితంగా ఈ ఊర్లోనే ఉండి ఉంటుంది, మళ్ళీ నీకు ఖచ్చితంగా కనిపిస్తుంది అని అంటాడు అజయ్. నిజంగా కనిపిస్తుందా? నిజంరా, తను నీకు రాసి పెట్టి ఉంటే ఖచ్చితంగా నీకు కనిపిస్తుంది, ఇంకేం ఆలోచించకు పద అని ఎయిర్పోర్ట్కి వెళ్దామని, ఇంకేం ఆలోచించకు ముందు పద ఎయిర్పోర్ట్కి వెళ్దాం, లేట్ అవుతుంది మళ్ళీ అని అక్కడి నుంచి తీసుకువెళ్ళిపోతాడు. ఇంక ఇద్దరు కలిసి ఎయిర్పోర్ట్కి వెళ్తారు. కానీ దేవ్ మాత్రం నర్సరీలో చూసిన అమ్మాయి గురించి ఆలోచిస్తూ ఉంటాడు. తను చాలా హ్యాపీగా ఉంది, తనకి చాలా హ్యాపీగా ఉంది ఆ అమ్మాయి కనిపించినందుకు. Thank you for watching. Mistakes ఏమైనా ఉంటే క్షమించేయండి.